నగరంలో ప్రముఖ పోలీస్ స్టేషన్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న మొత్తం 86 మంది సిబ్బందిని బదిలీ చేశారు. ఈ సాహసోపేత నిర్ణయం తీసుకుంది ఎక్కడో కాదు, హైదరాబాద్ నడిబొడ్డునే. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఒక అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. ఇక నగరంలోనే అతిపెద్ద పోలీస్ స్టేషన్, అంతర్జాతీయ అవార్డు వచ్చిన పోలీస్ స్టేషన్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కొన్ని సంవత్సరాలుగా తిష్ట వేసుకొని కూర్చున్న సిబ్బంది కొంత సమాచారాన్ని, ప్రభుత్వానికి సంబంధించిన కొంత సమాచారాన్ని ఇతరులకు చేరవేస్తున్నారు అనే కోణంలో మొత్తం పోలీస్ స్టేషన్ మొత్తం కూడా ఇతర స్టేషన్లకు బదిలీ చేసి ఆ స్టేషన్కి నూతన సిబ్బందిని అక్కడికి బదిలీ చేసిన సందర్భం సంచలనం రేపుతున్న ఒక సంచలన నిర్ణయంగా కూడా తెలుస్తోంది. ఇక దీంతో 4 సిఐలు, 7 ఎస్ఐలుతో పాటు కానిస్టేబుళ్ళు, హోంగార్డులతో సహా, పంజాగుట్టలో పనిచేస్తున్న హోంగార్డులతో సహా అందరినీ కూడా సింగిల్ ఫ్లిక్తో ట్రాన్స్ఫర్ చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా కానీ, ఒక పటిష్టంగా ప్రభుత్వం పనిచేయాలనే కోణంలో కానీ ఎంత తీవ్రంగా, ఎంత దృఢంగా పనిచేస్తుందో ఈ ట్రాన్స్ఫరే చెప్పకనే చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక పోలీసు వ్యవస్థను కనుక ప్రక్షాళన చేస్తే చాలా వరకు కూడా అంశాలు, ప్రభుత్వానికి సంబంధించిన అంతర్గత విషయాలు బయటికి వెళ్ళవు అనే కోణంలో ఇటు చర్చ జరుగుతున్న నేపథ్యం. ఇంకొకటి, మొన్నటి వరకు గత 10 ఏళ్లుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టింది. ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, కొంతవరకు ప్రభుత్వం నిలదొక్కునే వరకు కాస్త సమాచారాన్ని గోప్యంగా ఉంచాలి. ఇటు సమాచారం అటు కానీ, అటు సమాచారం ఇటు కానీ పాసాన్ అవ్వకూడదు. ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఏం నిర్ణయాలు తీసుకుంటుందనే సమాచారం లీక్ అయితే కొంతవరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, కుదురుకోవడానికి టైం పడుతుంది. ఇట్లాంటి నేపథ్యంలో ప్రభుత్వానికి సమయం కావాలి. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కూడా అంతే విశ్వసనీయంగా ముందుకు వెళ్ళాలి. అవి ఇతరుల ప్రతిపక్ష పార్టీలకు తెలిసినా, శత్రువులకు తెలిసినా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి కార్యక్రమాలకు బ్రేక్ వేయడంలో భాగంగానే ఈరోజు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ మొత్తాన్ని కూడా ఈరోజు ఖాళీ చేయించి బదిలీ చేయించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. దీంతో ఒక హెచ్చరికలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక హెచ్చరికలు కూడా ఇతర శాఖలకు పంపిస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఏ ఒక్కళ్ళు కూడా ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగాన్ని ఉద్యోగంలాగానే చేయాలి తప్పితే లీకులు ఇవ్వడం, ప్రభుత్వ సమాచారాన్ని వేరే వాళ్ళకి పంపించడం ఇవన్నీ కూడా చేయకూడదని ఒక హెచ్చరిక కూడా జారీ చేసినట్లు అయిందని కూడా ప్రభుత్వ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇక ఈరోజు పంజాగుట్ట మొత్తం 86 మంది సిబ్బందిని ట్రాన్స్ఫర్ చేయడం, అక్కడ కొత్త వాళ్ళని రిక్రూట్ చేయడం ఒక సంచలన నిర్ణయంగా కూడా చర్చ జరుగుతోంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, వన్ఇండియా తెలుగు, హైదరాబాద్.